నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ములుగు జిల్లా వాజేడు మండలంలో తహసీల్దార్ గారు మరియు ఎంపీడీఓ గారి చేతుల మీదుగా SR7 TV 2024 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేయడమైనది. వారు మాట్లాడుతూ ప్రజల సమస్యలు ప్రభుత్వం వద్దకు చేరే విధంగా SR7 TV వారధిగా పనిచేస్తుందని, సమస్యలను పరిష్కరిస్తుందని ఈ సందర్భంగా కోరుతున్నాను అని అన్నారు.
నూతన క్యాలెండర్ను నా చేతుల మీదుగా ఆవిష్కరించడమైనది. ఇప్పుడు వాజేడు మండలంలో ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలను మా దృష్టికి తీసుకువస్తే మేము వాటికి పరిష్కరించేటందుకు కృషి చేస్తాము. అదేవిధంగా ఈ టీవీ అనేది ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ సమస్యలను వెలుగులోకి తీసుకురావాలని కోరుతున్నాను.